హాయ్ అండి, welcome back to my channel Lavanya Embroidery Vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు ఇస్తున్న ఈ సపోర్ట్కి, మీరు మీరు చూపిస్తున్న ఈ అభిమానానికి చాలా చాలా thank you so much అండి. పక్కన మిషన్ అయితే ఇంకా రన్ అవుతుంది, ఎందుకంటే కొంచెం అర్జెంట్ బ్లౌజెస్ ఉన్నాయి. సో అందుకని ఇంక నేను మిషన్ అయితే ఆఫ్ చేయదలుచుకోలేదు, కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఆ సౌండ్ని. సో ఈ రోజు అయితే అసలు బ్యూటిఫుల్ అండి బ్యూటిఫుల్ కలెక్షన్. నేనైతే వీడియోకి లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్ అండి ఇది. కల్పన గారి బ్లౌజెస్, నేను బ్రైడల్ బ్లౌజెస్ ఫైవ్ డిజైన్స్ అయితే చూపించా కదా, ఫైవ్ బ్లౌజెస్. సో ఈ రోజు ఏంటంటే వాళ్ళ అత్తగారు అని ఒక టూ అయితే ఇచ్చారనమాట. సో ఆ టూ కూడా కంప్లీట్ అయిపోయినాయి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అనమాట, చాలా బాగున్నాయండి టూ డిజైన్స్ కూడాను. ఇంకా స్టిచ్చింగ్ చేసాము. మెయిన్ ఏంటంటే ఈ డిజైన్ కలర్ కాంబినేషన్ అయితే నాకు బాగా నచ్చింది అనమాట. శారీ కలర్, శారీలో చాలా కలర్స్ వచ్చాయన్నమాట. సో దాన్ని బట్టి మనం ఈ విధంగా డిజైన్ చేసామండి. పీకాక్ డిజైన్ చాలా అంటే చాలా బాగుంది కదా. మెయిన్ నాకైతే కలర్ కాంబినేషన్ భలే నచ్చింది. ఇలా baby pink, green, silver zari, gold zari, ఇలాగ ఒక ఫోర్ కలర్స్ తీసుకున్నానండి. ఫినిషింగ్ చూస్తున్నారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇది నేను అంతకుముందు వీడియోస్లో కూడా షేర్ చేసా ఈ డిజైను. అయితే కలర్ కాంబినేషన్ బాగుందని చెప్పేసి మీకు షేర్ చేస్తున్నాను. శారీ కలర్ వచ్చేసి చక్కగా ఈ విధంగా వచ్చిందండి. బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్గా ఉందన్నమాట. శారీలో వచ్చిన బ్లౌజే అనమాట ఇది. సో దీంట్లో ఉన్నాయన్నమాట గ్రీన్ కలరు, ఇంకా సిల్వరు, గోల్డ్ జరీ, పింక్ అనమాట. సో ఈ ఫోర్ కాంబినేషన్స్ ఇలా డిజైన్ చేసాం మనము. సూపర్గా ఉందండి. ఇంకా హ్యాండ్స్ ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ అనమాట. లట్కన్స్ ఏమో బ్యూటిఫుల్ పీకాక్. సో ఇంకా ఫ్రంట్ నెక్ కూడా ఇలా వేస్తాం మనము. అదే ఎక్కువ డామినేట్ చేస్తుంది ఆ సౌండే, హెచ్ఎస్డబ్ల్యూ కాబట్టి అంత సౌండ్ వస్తుందన్నమాట. హ్యాండ్స్ ఏంటంటే చక్కగా ఈ విధంగా డిజైన్ చేసాం మనము. చాలా బాగుంది కదా. ఇదంతా చూస్తున్నారా ఫినిషింగ్ ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది కదా. సో ఇదొక డిజైను, నెక్స్ట్ ఇదొక డిజైన్ అనమాట. ఈ టూ కల్పన గారి రిలేటివ్స్ అనమాట. సో చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. దీనికి శారీ కలర్ వచ్చేసి గ్రీన్ అండి. ఈ గ్రీన్ ఉంది కదా, సేమ్ గ్రీన్ అనమాట. అయితే మనకి ఇదే శారీ ఇంకొక కస్టమర్ కూడా తెచ్చుకున్నారు. తను సునీలా గారు అనుకుంటా, ఇక్కడే పెట్టాను నేను, చూడండి అక్కడ ఉన్నట్టుంది. సో సేమ్ శారీ ఉందని చూపిస్తాను.
సేమ్ శారీ ఇంకొక కస్టమర్ కూడా తెచ్చుకున్నారనమాట. భలే ఉన్నాయి అనిపించింది, అదే నాకు భలే అనిపించింది, ఎప్పుడు ఇలా రాలేదు కదా మనకి. సో వేరే వేరే కస్టమర్స్ సేమ్ శారీ తీసుకున్నారనమాట. ఎక్కడ తీసుకున్నారో అసలు కనుక్కోవాలి నేను కూడా. బాగుందనమాట, ఇలాగా వచ్చాయన్నమాట. అయితే రెండు రెండిట్లో ఏంటంటే ఇలా కల్పన గారి బ్లౌజెస్కి మనం ఏంటంటే శారీస్ కూడా ఫాల్స్ వేసాము. దీనికి ఏంటంటే ఫాల్ వద్దన్నారు, ఓన్లీ వర్క్ ఒకటి చేసి ఇమ్మన్నారు అనమాట. సో అదనమాట, రెండు సేమ్ కలర్ శారీస్ వచ్చాయి కదా, భలే అనిపించింది నాకు. సో ఇలా డిజైన్ చేసామండి మనము. ఇలా బ్యూటిఫుల్ లట్కన్స్ అయితే ఇచ్చామన్నమాట. ఇప్పుడు మిషన్ మీద రన్ అవుతున్న డిజైన్ కూడా చాలా బాగుందండి, కొత్త డిజైను, కొంచెం డిఫరెంట్ అనమాట. అంటే బోట్ నెక్ స్టైల్లో వస్తుంది అనమాట. అది మనకి నిర్మలా గారు మన యూట్యూబ్ ఛానల్ ద్వారానే మనల్ని అప్రోచ్ అయ్యారండి. సో నిజంగా మీకు మీరు ఇంత ఇదిగా ఆదరిస్తున్నారండి, ఇంత లవ్ అండ్ సపోర్ట్ చేస్తున్నందుకు నిజంగా మీ అందరికీ కూడా thank you అనేది చాలా చిన్న పదం అనమాట. Thank you so much అండి పేరు పేరున ప్రతి ఒక్కరికి కూడాను. నెక్స్ట్ ఇది ఈ బ్లౌజు, అలాగే ఇంకొక బ్లౌజ్ ఉంది. సో ఈ టూ బ్లౌజెస్ ఏంటంటే మనకి పద్దు గారు ఒడిస్సా నుంచి మనకి రెగ్యులర్గా మన దగ్గర చేయించుకుంటూ ఉంటారు, మన Insta page and YouTube channel చూసి. సో తనకి పాపం ఒంట్లో బాగాలేదనుకు బాగాలేదని చెప్పారు, లేదంటే అసలు వెళ్ళిపోయేవి కొరియర్ చేయడానికి. అదే ఒడిస్సాకి నేను పంపించేసేదాన్ని ఎప్పుడో, ఎందుకంటే నాకు అడిగింది వాళ్ళు ఫిఫ్టీన్త్నో ట్వంటీకో ఏప్రిల్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ఏప్రిల్ ట్వంటీకో వేసేయమన్నారు. సో నేను ఓకే అని రెడీ చేశాను. ఫస్ట్ ఇది రెడీ చేశాను, మీకు ఆల్రెడీ ఈ నెట్ వీడియో కూడా షేర్ చేశాను కదా, నెట్ డిజైన్ వేశానని. సో నేను అప్పుడే రెడీ చేశాను, ట్వంటీకి ఏప్రిల్ ట్వంటీకి రెడీ చేసేసాను. సో కాల్ చేస్తే హెల్త్ కొంచెం బాగాలేదు సిస్టర్ అని చెప్పారు. సో త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానండి పద్మ గారు, పద్దు గారు ఇంకా ఒడిస్సా నుంచి తను రికవర్ అయ్యాక కాల్ చేస్తా అన్నారు. సో అప్పుడు ఇంక మనము కొరియర్ చేసేయాలి టూ బ్లౌజెస్. ఇది ఆల్రెడీ మీకు నేను లాస్ట్ లాస్ట్ ఒక వీడియోలో అయితే షేర్ చేశాను, ఇలా నెట్ డిజైన్ వేశానని చెప్పేసి. అసలైతే దీనికి కూడా నెట్ డిజైన్ అనుకున్నారు ఈ బ్లౌజ్కి కూడా. అయితే మళ్ళీ తర్వాత రెండు సేమ్ నెట్ ప్యాటర్న్ ఎందుకులేండి అని ఈ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. అసలు ఎంత బాగుందో చూడండి ఈ డిజైన్ అయితే, అసలు నాకు భలే నచ్చింది. అసలు ఎంత డీటెయిలింగ్గా ఉందో చూడండి మొత్తం, అసలు చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. ఫినిషింగ్ మెయిన్, నాకు ఫినిషింగ్ చాలా బాగా నచ్చింది. నేను గమనిస్తూ ఉన్నాను అనమాట, ఇది ఫస్ట్ టైం వేస్తున్నా కదా ఈ డిజైను. ఈ డిజైన్ వేస్తున్నంతసేపు ఏదన్నా కొంచెం అవుట్ అవుద్దేమో అవుట్ అవుద్దేమో అని చూస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ వచ్చినప్పుడు మనం అబ్జర్వేషన్ కంపల్సరీగా చేయాలండి. సో నేనైతే ఇంకా శారీ కలర్ వచ్చేసి పింక్ అనమాట, pink and gold, only two combinations.
సో ఇలాగ పింక్ అండ్ గోల్డ్ శారీలో బ్లౌజే మనం వేసేసాము. సో షార్ట్ హ్యాండ్సే కాబట్టి నేను ఇంకా బార్డర్ లెస్ చేస్తాను, అంటే ఇలా గ్యాప్ బార్డర్ లాగా వస్తుంది అనమాట బ్లౌజ్కి కూడా ఇలాగా. సో బార్డర్స్ లెస్ చేసేసి ఇంకా శారీలో వచ్చిన బ్లౌజ్ మీద ఇలా వేసాను. ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసాను. చాలా బాగుందండి అసలు కట్ వర్క్ ప్యాటర్న్ చూడండి, కట్ వర్క్ కూడా ఎంత నీట్గా ఉందో. అయితే చాలామంది అడుగుతున్నారండి నన్ను, WhatsApp message చేస్తున్నారు, మీరు వర్క్ ఒకటేనా స్టిచ్చింగ్ కూడా చేస్తారా అని బ్లౌజెస్ అది. సో బ్లౌజెస్ స్టిచ్చింగ్ చేస్తామండి, డ్రెస్సెస్ బ్లౌజెస్ ఇవన్నీ కూడా స్టిచ్చింగ్ చేస్తాము. అంటే స్టిచ్చింగ్ కూడా ఇవ్వచ్చు మీరు, ఇంకా స్టిచ్చింగ్ మీకు ఫాస్ట్గా అయిపోద్ది కూడా. సో మన దగ్గర స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుందండి. ఇలా లట్కన్స్ వేసాను, మీరే చూడండి మన దగ్గర నుంచి చాలా నీట్గా ఉంటుంది ఫినిషింగ్. కట్ వర్క్ చూడండి, చిన్న చిన్న కట్ వర్క్ అయినా ఎంత నీట్గా వచ్చిందో. సో ప్రతిదీ డీటెయిలింగ్గా నీట్గా ఉంటుంది స్టిచ్చింగ్ ఫినిషింగ్ కూడా. సో ప్రిన్సెస్ కట్ కానివ్వండి, మీ ఇష్టం అది, క్రాస్ కట్, స్ట్రైట్ కట్, కటోరీ కూడా చేస్తారనమాట మా హస్బెండ్ కటింగ్ అనేది. కటోరీ బ్లౌజెస్ ఉంటాయి కదా, సో వర్క్ అయితే రాదు కానీ కటోరీ ఫ్రంట్కి నార్మల్ బ్లౌజ్ కుట్టించుకోవాలంటే కుట్టించుకోవచ్చు అనమాట. సో ఇది అసలు హ్యాండ్స్ అసలు అసలు ఎంత బాగుందో చూడండి. మగ్గం మగ్గంని యాజ్ it is దింపేశారనమాట ఈ డిజైన్లో, అంత బాగుంది ఫినిషింగ్. ఇది ఎల్బో హ్యాండ్స్ కుట్టించుకున్న అద్దరిపోద్ది. తనకి ఏంటంటే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఇది షార్ట్ హ్యాండ్స్ కుట్టాం మనము. ఇది కూడా చాలా బాగుంది. ఇది షార్ట్ హ్యాండ్సే, ఇది షార్ట్ హ్యాండ్స్, అంటే రెండు షార్ట్ హ్యాండ్సే కావాలన్నారు తను. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్ కదా. సో ఇప్పుడు దీంట్లో ఏంటంటే మనకి అదే నెక్ షేప్ అన్నది రౌండ్ you యూలో కూడా వస్తుంది అనమాట. ఇది ఇలా పాట్ నెక్ వద్దు అనుకున్న వాళ్ళకి నెక్ షేప్ రౌండ్గా కూడా వస్తుంది, డీప్ నెక్. బాగున్నాయండి టూ డిజైన్స్ కూడా, చాలా అంటే చాలా బాగున్నాయి. సో తను ఇంకా కాల్ చేస్తా అన్నారు రికవర్ అయ్యాక, కొంచెం కో కోలుకున్నాక. సో ఒడిస్సాలో ఉంటారంటే వాళ్ళ రిలేటివ్స్ మాత్రం వైజాగ్లోనే ఉంటారు, అండ్ బొబ్బిలిలో కూడా ఉంటారని చెప్పారు వాళ్ళ రిలేటివ్స్. సో అలా వాళ్ళు వస్తూ వెళ్తూ ఉంటారంట. సో త్వరగా కోలుకోవాలండి పద్దు గారు మీరైతే. నెక్స్ట్ ఈ డిజైన్ నేను చెప్పాను లాస్ట్ వీడియోలో, అసలు చాలా ఉన్నాయండి ఈ డిజైన్లో ఆర్డర్స్ అని. అసలు చాలా బాగుంది కదా, ఒక్కొక్క ఒక్కొక్క కలర్ కాంబినేషన్కి ఒక్కొక్కలా కనిపిస్తుంది ఈ డిజైన్. దీనికి శారీ కలర్ వచ్చేసి ఇలాగనమాట. ఇది violet, dark violet and light gold zari అనమాట. సో మనం ఇలా డిజైన్ చేసాము. నాకైతే ఇది ఎన్నిసార్లు వేసినా ఇంకా వేయాలనిపిస్తుంది, ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వల్ల హైలైట్ అవుతూ ఉంటుంది అనమాట. హ్యాండ్స్ ఇలా సింపుల్గా చాలన్నారు. ఇది మన సబ్స్క్రైబర్ దివ్యాదనమాట. దివ్య వాళ్ళ రిలేటివ్స్, అంటే దివ్య అంటే మాకు తెలిసిన అమ్మాయి అనమాట. సో తను తన వాళ్ళ అత్త అత్తయ్య ఎవరిదో తీసుకొచ్చారు మన దగ్గరికి. So thank you so much Divya. తను అసలు ఎప్పుడో వస్తానంది, ఇంకా రాలేదు. మాకు మళ్ళీ ఒకసారి కాల్ చేయాలన్నమాట, త్వరగా చేసేయండి అని చెప్పింది తను. సో హ్యాండ్స్ ఏంటంటే ఇలా బార్డర్ మీద వేసాము. అసలైతే విడిగా క్లాత్ తీసుకొని వేయమంది తను దివ్య, దొరకలేదన్నమాట ఈ షేడ్ నాకు. సో దీని మీద వేసేద్దాం, బాగానే కనిపిస్తుందిలే, ఎందుకంటే కాంట్రాస్ట్ కదా అని ఇలా వేసాను, బాగానే కనిపిస్తుంది కదా. ఇంకా అక్కడక్కడ నేను బుటీస్ ఇచ్చి వాటి మధ్యలో కొందరు అయితే హైలైట్ చేశాను. అలాగే మన షాపు గురించి కూడా అడుగుతున్నారు, ఎక్కడ ఏంటి అని. ఒక క్లియర్ వీడియో కూడా చేయమంటున్నారు. సో నాకైతే అసలు షాప్కి వెళ్ళడానికి టైం సరిపోవట్లేదండి. సో ఇంకా ఇంట్లో ఈ మిషన్లతోనే అయిపోతుంది నాకు. చూస్తాను ఒక వీడియో కూడా చేయడానికి మీకు క్లియర్గా షాప్ అడ్రస్ అన్నది హ్యాంగింగ్స్లో వేసాను అనమాట. సో ఇది ఈ బ్లౌ ఈ శారీ చెప్పాను కదా నేను, తిను సుశీల గారు సునీత గారు. సో ఎస్లో ఎస్ ఎస్ లెటర్ గుర్తొస్తుంది కానీ, సో తను కూడా మన వైజాగ్లో మన ఛానల్ ద్వారా వచ్చానని చెప్పారనమాట. తను ఏం డిజైన్ సెలెక్ట్ చేస్తున్నారంటే సేమ్ ఇందాక చూపించా కదా, ఇదే డిజైన్ అనమాట. ఇంకా ఉన్నాయి సేమ్ డిజైన్తో ఆర్డర్స్ చాలా ఉన్నాయన్నమాట. సో దీనికి ఏంటంటే హ్యాండ్స్కి వద్దన్నారు, only back neck and front neck వేయమన్నారు. అయితే హ్యాండ్స్కి ఇలా బార్డర్ వచ్చేసింది కదా, జస్ట్ ఒక టూ లైన్స్ బుటీస్ లాగా వేస్తే వేయండి చాలు అన్నారు. సో ఇంకా నేను బ్యాక్ నెక్ ఒకటి కంప్లీట్ అయ్యింది. ఇంకా రేపు వస్తా అన్నారు, ఇచ్చేసేయాలి. Thank you so much అండి సునీత గారు. నేమ్ అయితే కరెక్ట్ గుర్తు రావట్లేదు, WhatsApp నేను నేమ్ ఫీడ్ చేసుకున్నాను, కానీ ఇప్పుడు నాకు స్ట్రైక్ అవ్వట్లేదు అనమాట. సో సేమ్ ఇందాక చూసిన డిజైన్ గ్రీన్ ఎక్కువ హైలైట్ చేయమన్నారు. సో ఇలా మనం గ్రీన్ ఎక్కువ హైలైట్ చేసాం అనమాట. ఇది ఏ కలర్ కాంబినేషన్తో వేసినా భలే ఉంటుందండి డిజైన్, ముద్దగా అన్నట్టు ఏదో నాకైతే ఏదో ఎంబోజింగ్ డిజైన్ లాగా అనిపిస్తుంది, ఏదో బయట మనం ఒక లీవ్స్ ఫ్లవర్స్ అతికించినట్టు ఉంటుంది అనమాట.
సో మిషన్ మీద మీకు వర్క్ నేను చూపిస్తాను చూడండి. బోట్ నెక్ డిజైన్, కొత్త డిజైన్, చాలా బాగుంది అదైతే. సో ఇంకా సుమిత్ర గారు అవుతున్నాయి అనమాట. సుమిత్ర గారు అయితే మనకి టోటల్గా ఒక సిక్స్ బ్లౌజెస్ వాళ్ళ పాప మ్యారేజ్ కోసం అని తను స్టిచ్చింగ్ చేయించుకుంటున్నారు. రిపీటెడ్గా తను కూడా ఆర్డర్స్ అనేది మనకి ఇస్తూ ఉన్నారనమాట. సో మిషన్ మీద వర్క్ మీకు షేర్ చేస్తాను. ఫ్రంట్ కెమెరా నుంచి చూపిస్తున్నా. ఇది బోట్ నెక్ టైప్ అండి. చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది. కలర్స్ కూడా చాలా ఆప్షన్ ఉంది. ఈ ఈ డిజైన్కి టోటల్గా లెవెన్ కలర్స్ చూపిస్తుంది అనమాట. సో చాలా కలర్ ఆప్షన్ ఉంది. అంటే మల్టీపర్పస్గా, అంటే మనం ఒక హాఫ్ వైట్ కానీ అలా రా సిల్క్ ఆ మెటీరియల్ తీసేసుకొని లెవెన్ కలర్స్ అంటే టెన్ టు లెవెన్ కలర్స్ చక్కగా బాగుంటుంది అనమాట. వేసుకోవచ్చు, మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఆ డిజైన్ కూడా మీకు నేను షేర్ చేస్తాను ఖచ్చితంగా. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి డిజైన్స్. సో మీలో ఎవరైనా ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ వేయించుకోవాలనుకుంటే మన WhatsApp నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చండి. సో టైం అయితే కొంచెం పడుతుందండి, minimum twenty days, twenty to twenty five days అని చెప్తున్నాను. ఇంకొంచెం నాకు ఇస్తే టైము వన్ మంత్ అని చెప్తున్నా, లేదు కొంచెం ఇంకొంచెం త్వరగా అంటే ట్వంటీ డేస్ అనమాట. లేదు ఇంకొంచెం అర్జెంట్ అంటే ఫిఫ్టీన్ డేస్ ఇంక లీస్ట్ అనమాట. సో అంతకు మించి నేను ఇంకా చేయలేకపోతున్నాను, ఎందుకంటే అన్నీ నేనే కదా మేనేజ్ చేసుకోవాలి, ఒక్కదాన్నే కదా. సో ఆన్లైన్ అనేసరికి ప్రతిదీ మెసేజెస్ దగ్గర నుంచి, మెసేజెస్ ఏంటంటే చాలామంది వెంబటే రిప్లై ఇవ్వట్లేదని అంటున్నారనమాట. సో నెంబర్ ఆఫ్ మెసేజెస్ అండి. సో అవన్నీ ఏంటంటే ఒకరికి ఇచ్చే లోపల ఇంకొక ఇంకొకళ్ళకి ఇవ్వలేకపోతున్నాను అనమాట. చాలా ఫాస్ట్గా మెసేజెస్ అనేది చేస్తున్నారు, ఎందుకంటే ఇన్స్టా ఇన్స్టా పేజ్ నుంచి, మన యూట్యూబ్ ఛానల్ నుంచి, సో ఈ రెండింటి ద్వారా కదా. మన ఇన్స్టా పేజ్లో కూడా డెబ్బై మూడు వేల మంది ఫాలోవర్స్ అయ్యారండి. మన ఇన్స్టా పేజ్లో కూడా ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే దాంట్లో కూడా ఫాలో అవ్వండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా ఎవరైనా కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఇంకా ముందు ముందు ఇలాంటి బ్యూటిఫుల్ డిజైన్స్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ప్రైజెస్ గురించి కూడా చాలామంది అడుగుతున్నారు కాబట్టి ప్రైజెస్ కూడా నేను మెన్షన్ చేస్తాను కాబట్టి వీడియో ఎండింగ్లో, సో అది కూడా చెక్ చేయండి ఒకసారి, prices and design numbers. So ఏంటంటే కొత్తగా వేసే వాళ్ళకైనా యూజ్ అవుతుంది కదా అని. అలాగే ఇంకొక విషయం అడుగుతున్నారండి, మీరు వన్ మీరు అదే డిజైన్కి కాస్ట్ ఎలా తీసుకుంటారు, పర్ పర్ అవర్కి ఎలాగ ఛార్జ్ చేస్తారని అడుగుతున్నారు. సో నేను చాలా వీడియోస్ అయితే చెప్పానండి. నేను అసలు ఉషా మిషన్ ఉన్నప్పుడు అయితే నాకు అప్పుడు తెలియదు కదా అసలు ఉషా మిషన్ ఉన్నప్పుడు. సో అప్పుడు ఏంటంటే టెక్నీషియన్ చెప్పారనమాట, మీకు వన్ అవర్కి త్రీ త్రీ హండ్రెడ్ అలాగా ఛార్జ్ చేయొచ్చండి అని ఉషా మిషన్ ఉన్నప్పుడు చెప్పారు. సో దాంట్లో అసలు జరి కూడా రాదు. సో అప్పుడు ఏంటంటే మనకు తెలియదు కాబట్టి ఏదో టెక్నీషియన్ చెప్పినట్టు మనం తీసుకునేవాళ్ళం అనమాట మొదట్లో. తర్వాత తర్వాత ఇంకా అంత కాకుండా రీజనబుల్గా తీసుకుంటూ వచ్చాం. ఇప్పుడు ఏంటంటే మనకి పెద్ద మిషన్స్ జరీ కూడా బాగా యూస్ చేస్తున్నాము. సో త్రీ హండ్రెడ్ కాదు కానీ ఎక్కువ నేను మీరు అబ్జర్వ్ చేస్తే జరీస్తో ఎక్కువగా నావి హైలైట్ అవుతూ ఉంటాయన్నమాట. సో జరీ ఎక్కువగా యూస్ చేస్తాను, అది కూడా క్వాలిటీ ఉన్న జరీనేనండి. పెద్ద జరీస్ కన్నా నేను చిన్న జరీసే ఎక్కువ యూస్ చేస్తున్నాను. అయితే జరీస్ గురించి కూడా అడుగుతున్నాను అనమాట. నేను నెక్స్ట్ వీడియోలో వీలైతే షేర్ చేస్తాను. సో జరీ దారాల గురించి నేను వీలైతే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తాను. అదొక వీడియో మీకు అన్నీ నేను ఏమేమి జరీ దారా దారాలు యూస్ చేస్తున్నాను అవన్నీ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. వీడియో నేను చెప్తూ ఉండగానే మధ్యలో స్టోరేజ్ ఫుల్ అని వచ్చింది. మళ్ళీ నేను కొన్ని యాప్స్ యాప్స్ కాదు కొన్ని వీడియోస్ ఏవో డిలీట్ చేసేసాను. సో మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను అనమాట. సో అదండి ఈరోజు వీడియో అయితే మీ అందరికీ కూడా నచ్చాయని అనుకుంటున్నానండి. డిజైన్స్ నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ అయితే అందుతుందండి. సో నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.